హాయ్ ఫ్రెండ్స్, AI Earning Vlogsకి మీకు స్వాగతం. ఈరోజు మన AI సంపాదన జర్నీలో మొదటి రోజు. ఈరోజు నేను ఒక ఛాలెంజింగ్ పనిని తీసుకున్నాను. ఒక క్లయింట్ తన తాతగారి పాత ఫోటో ఒకటి ఇచ్చారు. అది పూర్తిగా చిరిగిపోయి మరకలతో నాశనమైపోయింది. దాన్ని బాగుచేసి నా మొదటి సంపాదన సంపాదించగలనా లేదా చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ముందుగా క్లయింట్ నాకు పంపిన ఒరిజినల్ ఫోటో చూడండి. చూశారు కదా ఫోటో ఎంత దారుణంగా ఉందో. ముఖం మీద పెద్ద మరక, ఫోటో అంతా చిరిగిపోయి ఉంది. దీన్ని మామూలుగా బాగు చేయడం అసాధ్యం. కానీ మన దగ్గర ఉన్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే బ్రహ్మాస్త్రం.
సో నేను కొన్ని గంటల పాటు కష్టపడి లేటెస్ట్ AI tools వాడి ఈ ఫోటోని రీస్టోర్ చేయడానికి ప్రయత్నించాను. నిజం చెప్పాలంటే రిజల్ట్ చూసి మాకే నమ్మశక్యం కాలేదు. ఆ మ్యాజిక్ను మీరు కూడా చూడండి. ఎలా ఉంది చూశారా AI power? ఎక్కడా ఒక్క మరక లేదు, చిరిగిపోయిన జౌవేతు కూడా లేదు. ముఖ్యంగా ముఖం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి. అదే మనిషి.
కానీ ఫోటో మాత్రం కొత్తదైపోయింది. ఈ రిజల్ట్ చూసి క్లయింట్ అయితే మాటల్లేకుండా ఉండిపోయారు. చాలా చాలా thanks చెప్పారు, వాళ్ల తాతగారి జ్ఞాపకాన్ని మళ్లీ బ్రతికించినందుకు. వాళ్లు నాకు ఎంత ఇచ్చారో తెలుసా? సరిగ్గా 500. చూసారా, ఏఐతో మనకున్న స్కిల్స్కి కొంచెం క్రియేటివిటీ జోడిస్తే చాలు, ఇంట్లో కూర్చునే డబ్బు సంపాదించవచ్చు. ఇదే నా మొదటి సంపాదన.
ఇదండి ఈ రోజు నా సంపాదన కథ. రేపు నేను మరో కొత్త AI టూల్తో మరో కొత్త పద్ధతిలో డబ్బు సంపాదించడానికి ట్రై చేస్తాను. ఆ జర్నీని మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే మన AI Earning Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.